హాయ్ అండి, ఇవాళ ఏంటా అనుకుంటున్నారా లంచ్ రెసిపీ? ఇవాళ వచ్చేసి ఇది ఏమో అనుకోకండి, ఇది కొర్రలన్నము. అయితే ఉత్తిగా కొర్రలన్నం ఉడకబెడితే ఏం బాగుంటుంది? డైట్లో ఉన్నప్పుడు వెజిటేబుల్స్ కూడా బాగా తీసుకోవాలండి. మామూలుగా కూడా తీసుకోవాలి, డైట్ అన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ చెప్తారు <laughs> తీసుకోవాలనుకున్నా. అందుకని చెప్పేసి నేను రైస్ కొంచెం మంచిగా టేస్టీగా రావడానికి కొంచెం ఒక క్యారెట్, కొన్ని గ్రీన్ పీస్ వేసి నేను నాకు చేసుకున్నాను ఈ రైస్. అలానే క్యాప్సికమ్ అండ్ మష్రూమ్ కర్రీతోటి నేను ఇవాళ నా లంచ్ అయితే ప్లాన్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. కానీ కొర్రలన్నం చేసుకునేటప్పుడు మినిమం అయితే 8 అవర్స్ నానబెట్టాలండి. మనం నైట్ అయితే నానబెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మనం నానబెట్టుకుంటే ఆఫ్టర్నూన్ వరకు 8 అవర్స్ అవుతుంది కాబట్టి సరిపోతుంది. నేను అలానే చేశాను. ఇవాళ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నానబెట్టేసుకున్నాను. చాలా బాగా వచ్చింది రైస్ కూడా, చాలా పొడి పొడిగా ఉంది చూడండి, చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.